నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 350 మంది డాన్స్ కళాకారులకు అసోసియేషన్ గుర్తింపు కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు కప్పిల శ్రీనివాసులు, రేవతి, మామిడాల మధు, శుభమస్తు బయ్య రవికుమార్, కువ్వారపు బాలాజీ తదితరులు పాల్గొన్నారు. జిల్లా డాన్స్ మాస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు నటరాజు మాట్లాడుతూ డాన్సర్ల ముసుగులో ఉన్న వారికి తమకు ఎటువంటి సంబంధం లేదన్నారు. ఐడీ కార్డు ఉన్న వారికి పోలీస్ శాఖ రక్షణ కల్పించాలని కోరారు. అనంతరం ముఖ్య అతిథులు కళాకారులకు గుర్తింపు కార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, యూనియన్ స్టీరింగ్ కమిటీ సభ్యులు Kodandapani, RTC Karimulla Ramanaiah, Nellore megastar Karimulla dance union president Nataraju, vice president Swapnareddy, Srisai secretary Buchi Chandra, treasurer Kodavaluru Venky, organising secretary Ibrahim తదితర కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
Hello, hi, good evening. ఏ డాన్సర్లు అంటే వద్దులే, మరి విజిల్ వేసారు. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసిన గెస్ట్ అందరికీ thank you, thank you so much. మరి ఇప్పుడే మా నటరాజ్ చెప్పినట్లుగా మా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో ఎక్కడ ఉంటారో తెలియదు. మా మీలాంటి పెద్ద వాళ్ళందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారం ఉంటేనే ఇంతమంది చాలా మంది కళాకారులు ఉన్నారు. వాళ్ళలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు సార్. ఆల్మోస్ట్ ఉన్న వాళ్ళకి మా కళాకారుల పరిస్థితి ఏంటంటే ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు రాజులు, మామూలు రాజులు కాదు. రాజు వచ్చినా వాళ్ళ ముందు పనికిరారు అనమాట. లేనప్పుడు మాత్రం వాళ్ళని ఇంకా దేంతో పోల్చాలో నాకు తెలియదు, ఎలా పోల్చాలో తెలియదు. ఉన్నప్పుడు బాగుంటారు, లేనప్పుడు అలాగే ఉంటారు ఆ స్థాయిలోనే. కానీ వాళ్ళలో ఉన్నటువంటి టాలెంటే వాళ్ళని ఈ రోజున ఇక్కడ వరకు తీసుకొచ్చి వాళ్ళ ఐడెంటిటీ కార్డ్ తీసుకుంటున్నారు పెద్దవాళ్ళందరి చేతుల మీద. కాబట్టి ఎప్పుడైనా మాకు మీ నుండి ఏదైనా సహకారం అందుతూ ఉంటే పేద కళాకారులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది.
Punjab National Bank manager Ravi అన్న. ఈ రోజు మన హితేష్ అండ్ ధీరేష్ పర్ఫార్మెన్స్ నుంచి మన రవి అన్న స్మాల్ ప్రజెంటేషన్. సో రవి అన్న.
అలంకరించి ఉన్న వారికి నా ప్రత్యేక నమస్కారాలు. మనం ఎన్నుకున్న వృత్తి దాన్ని దైవంగా భావిస్తే ఎంత పై స్థాయికి వెళ్ళచ్చు. కాబట్టి మనం ఏదో తక్కువ ఎక్కువ అని కాకుండా మనం చేసే పని కరెక్ట్గా కానీ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ రంగంలో మనం నెంబర్ 1 స్థానానికి వెళ్ళొచ్చు అనే దానికి చిన్న ఉదాహరణే ఇందా చెప్పిన జానీ మాస్టర్, ఇంకొకరు ఇంకొకరు. కాబట్టి మనం చేసే పనిని ఇష్టంగా చేద్దాం. ఎట్లా చేయాల్సిందే, అదేదో చేసే పని ఇష్టంగా చేసామంటే ఈజీగా అయిపోతుంది పని, అలా చేస్తారు.
ఒక మ్యారేజెస్ ఈవెంట్ లో చూస్తుంటాము, మా లయన్స్ క్లబ్ ఈవెంట్స్ లో చూస్తాము. మొన్న ఈ మధ్యన నాది 25 years బాపట్లలో ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టుకుంటే 3 hours dance మాస్టర్లు డాన్స్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ
గుర్తింపు, నేను డాన్సర్ని, మనకు ఆధార్ కార్డు ఉంటుంది. ఎందుకు నేను ఇట్లాగా ఇండియాలో నేను ఒక పర్సన్ అనేది తెలియజేసినాక ఒక ఆధార్ కార్డు ఉంటుంది. కానీ నేను డాన్సర్ నేను చూపించుకోవడానికి ఒక అసోసియేషన్ ఐడి కార్డు మాత్రమే మనం చూపించుకోగలం. నీకు నువ్వుగా డాన్సర్ అని ఒక ఐడి కార్డు రెడీ చేస్తుంటే అది చెల్లదు ఎక్కడ. అదే ఒక అసోసియేషన్ నుంచి ఒక ఐడి కార్డు ఇస్తే అది వాల్యుబుల్. ఎందుకంటే ఈ రోజు మన తెలుగు
నెల్లూరు జిల్లా dance masters and dancers association వాళ్ళు ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒక గుర్తింపు కార్డులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని అందరూ కూడా పిలవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన డాన్స్ మాస్టర్లు కానీ డాన్సర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ స్టేజ్ మీద వేసిన పర్ఫార్మెన్స్ డాన్సర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఎక్సలెంట్ గా నిజంగా కూడా చాలా బాగా వేశారు. ఎందుకంటే నేను చిన్నప్పుడు షార్ట్ డాన్స్ ఇన్స్టిట్యూట్ లో చిట్టిబాబు గారి దగ్గర నేను కూడా ఒకప్పుడు డాన్స్ నేర్చుకున్నాను. నిజంగా కూడా వేసి నేను బిట్రగుంట జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఆ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. నిజంగా కూడా నాకు డాన్సర్స్ మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే మనం ఎంతో మానసికంగా బాధలో ఉన్నా కూడా వాళ్ళ ఒక డాన్స్ ఒక ఊపుతో వాళ్ళ యొక్క వేసే ఒక స్టెప్స్ తో మనం నిజంగా కూడా చాలా సంతోషదాయకంగా ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటాం, చాలా రిలాక్స్ అవుతాం. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యాలు ఆయురారోగ్యాలు వాళ్ళందరికీ బాగుండాలని చెప్పి వాళ్ళు నిజ జీవితంలో ప్రజాక్షేత్రంలో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి, ఎందుకంటే ఇందాకే చెప్పారు చిట్టిబాబు గారి శిష్యుడు జానీ మాస్టర్ అని, నాకు ఇప్పుడు దాకా కూడా నాకు జస్ట్ తెలియదు. జానీ మాస్టర్ లాగా వీళ్ళందరూ కూడా ఎదిగి వాళ్ళు నిజంగా కూడా నిలబడాలని చెప్పి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ఆ భగవంతుడి దీవెనలు, అల్లా దీవెనలు, అలాగే ఆ జీసస్ దీవెనలు కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి
సంవత్సరాలు వ్యాలిడ్ కలిగినటువంటి గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమం, ఆ కార్యక్రమానికి అతిథులుగా వచ్చారు. మరి ఇచ్చేసినటువంటి అతిథుల్లో ఒక్కొక్కరి భావన ఎలాంటిది, కళాకారుల పట్ల వారి మాటలు తెలుసుకుందాం.
ప్రత్యేకించి నాతోటి సహచరులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, సోదరుడు భయ్యా రవి గారికి, వీళ్ళందరికీ ఉన్న నాకు నమస్కారములు. దాదాపుగా నాకు 20వ సంవత్సరం వయసు వచ్చేటప్పటికి అప్పటి నుంచే కృష్ణాష్టమి నవరాత్రి ఉత్సవాలు చేస్తూ సంతపేటలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండేవాడిని నేను. అందులో ఇక్కడ మా సత్య గాని, అదేవిధంగా చాలా చాలా మంది కళాకారులతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి.
చంద్ర గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ సాయి గారు, అలాగే స్వప్న గారు, గర్ల్స్ అందరూ ఒకసారి స్టేజ్ మీద రావాలి. కవిత గారు అండ్ మినీ గారు.
నెల్లూరు జిల్లా డాన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఐడి కార్డు ఇవ్వబడతాయి. మన గెస్ట్లు
అసోసియేషన్ వాళ్ళు మమ్మల్ని ఆహ్వానించారు. వాళ్ళ యొక్క ఐడి కార్డులు డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి చాలా సంతోషంగా ఉంది. నెల్లూరులో మంచి మంచి డాన్సర్స్ ఉన్నారు. నెల్లూరుకి మంచి పేరు తెచ్చే విధంగా వాళ్ళు చాలా ప్రోగ్రాముల్లో పాల్గొని ఉన్నారు. అలాంటి వారు మన నెల్లూరులో ఉన్నందుకు నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. అయితే అందరూ పేదవాళ్లే. ప్రోగ్రాములు ఉన్నప్పుడు వాళ్ళకి ప్రోగ్రాములు ఉంటాయి, లేని రోజు వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి డాన్సర్స్ ని చిన్న చూపు చూడకుండా మంచి మనసుతో ఎటువంటి ప్రోగ్రాం కలిగినా ఉన్నా కానీ వాళ్ళకి అవకాశం కల్పించాలని అందరి తరపున నేను కోరుకుంటూ, అదే విధంగా అందరి సమక్షంలో చెప్తున్నాను, వాళ్ళకి ఎటువంటి సహాయం కావాలన్నా నా వంతు నేను చేయగలిగినంత వరకు నాయకుల దృష్టికి తీసుకెళ్లి నేను వెంటనే స్పందిస్తానని తెలియపరుస్తూ మన డాన్సర్లందరికీ కూడా ముందుగా కంగ్రాట్స్ చెప్తూ సెలవు.
డ్యాన్స్ మాస్టర్స్ అసోసియేషన్ ఏర్పడి వారి అందరికి కూడా ఐడి కార్డులు ఇచ్చేదానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది.
ప్లీజ్,
భవిష్యత్తులో వాళ్ళు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వారి వారి దినచర్యలో భాగంగా అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో బాగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏ కార్యక్రమం జరగాలన్నా ఒక ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ నుంచి మాకు ఇక్కడికి వచ్చిన గెస్ట్ శ్రీ కపిల్ శ్రీరామ్ గారు, అలాగే మదన్ గారు, రేవత్ గారు, మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. చాలా ప్రెజర్స్ ఉన్నాయి, ఎందుకంటే మేము పబ్లిక్ లో తిరిగే వాళ్ళం. ఆ పబ్లిక్ లో తిరిగే ప్రాసెస్ లో మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. అండ్ మా కమిటీ తరఫున నేను అడుగుతున్నాను. అండ్ ఫస్ట్ మా స్వప్న గారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
Hi, good evening. Hello, hi, good evening. ఏ డాన్సర్లు అంటే వద్దులే, మరి విజిల్ వేసారు. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసిన గెస్ట్ అందరికీ thank you, thank you so much. మరి ఇప్పుడే మా నటరాజ్ చెప్పినట్లుగా మా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో ఎక్కడ ఉంటారు లేనప్పుడు మాత్రం వాళ్ళని ఇంకా దేంతో అందుతూ ఉంటే పేద కళాకారులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది.
Punjab National Bank manager Ravi అన్న. ఈ రోజు మన నితేష్ అండ్ ధీరేష్ పర్ఫార్మెన్స్ నచ్చి మన రవి అన్న స్మాల్ ప్రజెంటేషన్. సో
అలంకరించి ఉన్న వారికి నా ప్రత్యేక నమస్కారాలు.
మనం ఎన్నుకున్న వృత్తి దాన్ని దైవంగా భావిస్తే ఎంత పై స్థాయికి వెళ్ళచ్చు. కాబట్టి మనం ఏదో తక్కువ ఎక్కువ అని కాకుండా మనం చేసే పని కరెక్ట్గా కానీ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ రంగంలో మనం నెంబర్ 1 స్థానానికి వెళ్ళొచ్చు అనే దానికి చిన్న ఉదాహరణే ఇందా చెప్పిన జానీ మాస్టర్, ఇంకొకరు ఇంకొకరు. కాబట్టి మనం చేసే పనిని ఇష్టంగా చేద్దాం. ఎట్లా చేయాల్సిందే, అదేదో చేసే పని ఇష్టంగా చేసామంటే ఈజీగా అయిపోతుంది పని, చేస్తారు. ఒక మ్యారేజెస్ ఈవెంట్ లో చూస్తుంటాము, మా లయన్స్ క్లబ్ ఈవెంట్స్ లో చూస్తాము. మొన్న ఈ మధ్య నాది 25 years బాపట్లలో ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టుకుంటే 3 hours dance మాస్టర్లు డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ
గుర్తింపు, నేను డాన్సర్ని, మనకు ఆధార్ కార్డు ఉంటుంది. ఎందుకు? నేను ఇట్లాగా ఇండియాలో నేను ఒక పర్సన్ని అనేది తెలియజేసినాక ఒక ఆధార్ కార్డు ఉంటుంది. కానీ నేను డాన్సర్ అని చూపించుకోవడానికి ఒక అసోసియేషన్ ఐడి కార్డు మాత్రమే మనం చూపించుకోగలం. నీకు నువ్వుగా డాన్సర్ అని ఒక ఐడి కార్డు రెడీ చేస్తుంటే అది చెల్లదు ఎక్కడ. అదే ఒక అసోసియేషన్ నుంచి ఒక ఐడి కార్డు ఇస్తే అది వాల్యుబుల్. ఎందుకంటే ఈ రోజు మన తెలుగు
నెల్లూరు జిల్లా dance masters and dancers association వాళ్ళు ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒక గుర్తింపు కార్డులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని అందరూ కూడా పిలవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన డాన్స్ మాస్టర్లు కానీ డాన్సర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇక్కడ స్టేజ్ మీద వేసిన పర్ఫార్మెన్స్ డాన్సర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా ఎక్సలెంట్ గా నిజంగా కూడా చాలా బాగా వేశారు. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఒక షార్ట్ డాన్స్ ఇన్స్టిట్యూట్ లో చిట్టిబాబు గారి దగ్గర నేను కూడా ఒకప్పుడు డాన్స్ నేర్చుకున్నాను. నిజంగా కూడా వేసి నేను బిట్రగుంట జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఆ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. నిజంగా కూడా నాకు డాన్సర్స్ మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే మనం ఎంతో మానసికంగా బాధలో ఉన్నా కూడా వాళ్ళ ఒక డాన్స్ ఒక ఊపుతో వాళ్ళ యొక్క వేసే ఒక స్టెప్స్ తో మనం నిజంగా కూడా చాలా సంతోషదాయకంగా ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటాం, చాలా రిలాక్స్ అవుతాం. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యాలు ఆయురారోగ్యాలు వాళ్ళందరికీ బాగుండాలని చెప్పి వాళ్ళు నిజ జీవితంలో ప్రజాక్షేత్రంలో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి, ఎందుకంటే ఇందాకే చెప్పారు చిట్టిబాబు గారి శిష్యుడు జానీ మాస్టర్ అని, నాకు ఇప్పుడు దాకా కూడా నాకు జస్ట్ తెలియదు. జానీ మాస్టర్ లాగా వీళ్ళందరూ కూడా ఎదిగి వాళ్ళు నిజంగా కూడా నిలబడాలని చెప్పి వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ఆ భగవంతుడి దీవెనలు, అల్లా దీవెనలు, అలాగే ఆ జీసస్ దీవెనలు కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి
సంవత్సరాలు వ్యాలిడ్ కలిగినటువంటి గుర్తింపు కార్డుల పంపిణీ కార్యక్రమం. ఆ కార్యక్రమానికి అతిథులుగా వచ్చారు. మరి ఇచ్చేసినటువంటి అతిథుల్లో ఒక్కొక్కరి భావన ఎలాంటిది, కళాకారుల పట్ల వారి మాటలు తెలుసుకుందాం.
ప్రత్యేకించి నాతోటి సహచరులు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, సోదరుడు భయ్యా రవి గారికి, వీళ్ళందరికీ కూడా నాకు నమస్కారములు. దాదాపుగా నాకు 20వ సంవత్సరం వయసు వచ్చేటప్పటికి అప్పటి నుంచే కృష్ణాష్టమి నవరాత్రోత్సవాలు చేస్తూ సంతపేటలో కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండేవాడిని నేను. అందులో ఇక్కడ మా సత్య గారి, అదేవిధంగా చాలా
చంద్ర గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్.